సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం నిద్రకు సంబంధించిన కొన్ని నియమాలు అవి ఏమిటో తెలుసుకుందాం. ఎప్పుడు తూర్పు లేక దక్షిణం వైపే శిరస్సు పెట్టి పడుకోవాలి. ఉత్తరం శిరస్సు పెట్టి పడుకోవటం వల్ల ఆయుష్ తగ్గి శరీరంలో వ్యాధులు వస్తాయి. విరిగిన మంచం మీద ఎప్పుడూ పడుకోకూడదు. వెదురు లేక చెక్కతో చేసిన మంచం చెక్కపై ఎప్పుడూ నిద్రపోకూడదు. తప్పుడు ఆలోచనలతో నిద్రపోకూడదు. నగ్నంగా నిద్రపోకూడదు. ఖాళీ ఇంట్లో ఒంటరిగా పడుకోకూడదు. చీకట్లో పడుకోకూడదు. తడి పాదాలతో పడుకోకూడదు. పొడి పాదాలతో నిద్రిస్తే లక్ష్మీ ప్రాప్తి. ఆరోగ్యమైన వ్యక్తి తన ప్రాణాలు కాపాడుకోవడానికి బ్రాహ్మీ ముహూర్తంలో మేలుకోవాలి. నిద్రిస్తున్న వ్యక్తిని హఠాత్తుగా లేపకూడదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.